ప్రజాప్రభుత్వం ప్రజా పాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా దీపాదాస్ నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మేడం సమక్షంలో పడాంచల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున భారీ ర్యాలీ వెళ్ళి గాంధీ జాయిన్ అవుతున్నాం జైన్ అయిన తర్వాత కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ప్రజలకు అందరికీ ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షుల అట్లనే మా జిల్లా మంత్రివర్యులు దామన్న గారు ఆధ్వర్యంలో అందరం కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కూడా పార్టీని ఇంకా బలోపేతం చేసి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఈ మెదక్ సీటు పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ సీటు గెలిపిస్తామని గెలిపిస్తాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లేకుండా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే పార్టీ ఏం చెప్తే పార్టీకి పనిగా చేస్తా పెద్ద ఎత్తున భారీ ర్యాలీగా వెళ్ళి గాంధీభవన్లో జాయిన్ అవుతున్నాం జాయిన్ అయిన తర్వాత కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ప్రజలందరికీ ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షులు అట్లనే మా జిల్లా మంత్రివర్యులు దామన్న గారు ఆధ్వర్యంలో అందరం కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కూడా పార్టీని ఇంకా బలోపేతం చేసి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఈ మెదక్ సీటు పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ సీటు గెలిపిస్తామని గెలిపిస్తారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లాగా ఉంటే పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే పార్టీ ఏం చెప్తే పార్టీకి పనిగా చేస్తా పార్టీలో ఒక నీటి బిందు దాకా పనిచేస్తా లాగా ఉంటుంది